శ్రీమాత నమ శ్రీ గురుగ్రోన్నమ తదుపరి కుంభరాశి నూతన సంవత్సర నూతన ఆంగ్ల సంవత్సర జనవరి మాసం నందు ఈ యొక్క కుంభరాశి వారికి ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలు అధికంగా గోచరిస్తూ ఉన్నాయి అయితే మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ జరిగేటువంటి పనులలో ఎందులో ఆటంకం ఉండదు ఎందుకంటే శని స్వక్షేత్రమైనటువంటి కుంభంలోకి వచ్చి అది కూడా ఓ పక్క బుధాదిత్య యోగం నడుస్తుంది గనుక చాలా మంచి వాతావరణం అని చెప్పచ్చు కానీ వ్యాపారంలో నో లాస్ నో ప్రాఫిట్ లాగా జరుగుతుంటుందండి వ్యాపారస్తుల విషయంలో ముఖ్యంగా నో లాస్ నో ప్రాఫిట్ అయితే నష్టమే ఉంటుంది కాదు లాభం రాదు నష్టం రాదు పెట్టుబడి పెట్టిన పెట్టుబడి వస్తుంది అంటే ఇతని కష్టం పాపం కష్టపడే యజమానికి కళ్ళ ముందు చూస్తుంటే పని అతని దగ్గర పనిచేసేవాడు జీతం తీసుకుంటాడు అతని దగ్గర పనిచేసే వాళ్ళకు సహాయం చేసే వాళ్ళు జీతం తీసుకుంటారు రోజువారి హమాలి జీతం తీసుకుంటారు ఇతనికి మాత్రం నో లాస్ నో ప్రాఫిట్ అంటే నష్టం ఏముండదు ఉండదు లాభం కూడా ఏముండదు ఇతను ఫ్రీగా పనిచేసినట్లు నెల రోజులు భార్యా పిల్లలు వదిలేసి పనిచేసేటువంటి వ్యాపారస్తుడికి ఈ బాధ ఎంత బాధ కాబట్టి వ్యాపారస్తులకు నేను చెప్పే సలహా ఏమిటంటే వ్యాపారం ప్రారంభించడానికి రోజు వెళ్ళేటప్పుడు కొంచెం అంత సోంపు చక్కెర తినేసి వెళ్ళండి వ్యాపారం అంతా పూర్తయి బయటకు వచ్చేటప్పుడు ఇంత పేపర్ తీసుకొని పేపర్ అంతా కూడా వెళ్ళారు మొత్తం పొట్టలా చేసేసి దానికి వెలిగించేసి కుడివైపు మూడు సార్లు ఎడం వైపు ఒకసారి తిప్పి అక్కడ పడేయండి దీనివల్ల చాలా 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 ప్రశాంతత లభిస్తూ ఉంటుంది వ్యాపారం బాగా అంటే కొంతమే లాభం వచ్చినా సరే ఆ లాభం వల్ల మీకు అసలు పోనీలైనా కొంచెం మిగిలిందనే తృప్తి మీకు ఉంటుంది ఇది ఒకటి పాటించండి రెండవది ఏమిటి అంటే ఉద్యోగస్తుల విషయంలో కూడా ఇవాళ జీతం వస్తే మూడు రోజులు కూడా మీ బ్యాంకుల్లో జీతం కనిపించదు ఎవరికి వాళ్ళకి పనిచేయాలి వాళ్ళకు నీళ్లకు ఇళ్లకు అందరికి పనిచేసి ఇక ఎలా ఉంటుంది అంటే మీ పరిస్థితి ఈరోజు పెట్రోల్కి ఈ రోజు తిండికి ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏవైనా ఇంకేదన్నా ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకొని పలాన చోటికి వెళ్ళాలన్నా మీ దగ్గర డబ్బులు ఉండని పరిస్థితి అలాంటిది ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యోగస్తుల విషయంలో కనిపిస్తూ ఉంటుంది కాబట్టి మీరు కూడా ఒక చిన్నపాటి కరెక్షన్ చేసుకోవడం వల్ల లాభం పొందుతారు ఎలా అంటే ఉదాహరణకు మీరు ఏదైనా సరే ఒక వెహికల్ తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటే పెందలాడే లేచి ఆ రోజు మీరు మీ వాహనంలో వెళ్లకుండా మీరు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వెళ్ళిపోయి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వచ్చేయండి ఇలా నెలలో ఒక రెండు రోజులు పెట్టుకుంటే కాస్త డబ్బు సేవ్ అవుతుంది చిన్న చిన్న ఉద్యోగస్తులకు చెప్తున్నటువంటి విషయం ఇక పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేటువంటి వారికి కూడా మెయింటెనెన్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈక్వల్ మెయింటెనెన్స్ చేయండి మెయింటెనెన్స్ ని కొంచెం సరి చేసుకోండి కాస్త లాభం వచ్చే అవకాశం ఉంటుంది ఇక విద్యార్థులు అలాగే గృహిణుల విషయానికి వస్తే ఎటువంటి డోకాలు అయితే బ్రహ్మాండంగా ఉంది వాళ్ళ గురించి అసలు మనం అంతగా ఇబ్బంది పడి మాట్లాడాల్సింది ఏమీ లేదు కానీ విదేశీయానానికి వెళ్ళాలి కోర్టు వ్యవహారాలు ఉన్నటువంటి వారు ఉన్నారు చూసారు వాళ్ళకు మాత్రం డబ్బు బాగా ఖర్చు అవుతుంది వాళ్ళు కోర్టులలో ఉన్న వాళ్ళ డబ్బు దేనికి ఖర్చు పెడతారంటే ఇంకా మన కోర్టుకు రాకుండా ఉండడానికి దానివల్ల లాభం ఏమొస్తుంది అంటే ఏమీ రాదు ఇంకొకటి సినీ రాజకీయ రంగాల వారు చాలా చాలా కీలకం ఈ సినిమా రాజకీయాలంటే నేను ఇంతకు ముందే చాలాసార్లు చెప్పాను చాలా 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 వర్గాలు ఉంటాయి ఒక సినిమా రంగం కానీ రాజకీయ రంగం కానీ కాబట్టి అందరూ కూడా ఏం చేయండి అని అంటే రాళ్ళ ఉప్పు తీసుకొని ఇంట్లో నాలుగు మూలలా పెట్టేసుకోండి నరఘోష నరదిష్టి పోతుంది ఈ మధ్య కాలంలో జరిగిన చిన్న చిన్న సంఘటనల వల్ల మీ పేరుని పదే పదే మాట్లాడుకునే జనాలు ఉంటారు బాగా దిష్టి తగులుతూ ఉంటుంది ఆ దిష్టి తగలకుండా మీరైతే చేయండి పిల్లలు ఎవరైనా సరే ఒకవేళ చిన్న పిల్లలు నిద్రలో ఉలిక్కి పడుతున్నారు బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు రకరకాలైనటువంటి కలవరిద్దలు ఎక్కువగా ఉన్నాయని కుంభరాశి వాళ్ళలో ఎక్కువగా చూస్తూ ఉంటాం వాళ్ళకి ఏం చేయండి అంటే తల్లులు ముఖ్యంగా ఆ కుంభరాశి పిల్లలు ఉంటే వాళ్ళ తల్లులు చేయాల్సిన పని కంటికి కాటక పెట్టుకొని ఒక కోడిగుడ్డు తీసుకొని ఈ కంటికున్న వాళ్ళు పడుకున్న తర్వాత కంటికున్న కాటకను తీసి కోడిగుడ్డుకు రెండు కళ్ళు ముక్కు పెట్టి కుడివైపు మూడుసార్లు ఎడం ఒకసారి తిప్పి ఒక కవర్లో వేసి రాత్రి జన సంచారం లేని సమయంలో మూడు బాటల మధ్యలో వేసి వెనక్కి చూడకుండా వచ్చేది ఇలా చేయడం వల్ల కుంభరాశిలో ఉన్నటువంటి చిన్న పిల్లలే కాకుండా ఎవరైనా సరే పిల్లలు బాగా ఉలికి పడుతున్నారంటే ఎవరైనా చేయొచ్చు కానీ కుంభరాశిలో ఉన్నటువంటి పిల్లలు అధికంగా చేస్తూ ఉంటారు కలవరిస్తూ ఉంటారు మౌత్ ట్యాంపరింగ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఇలా చేయడం వల్ల స్వస్థత చేకూరుతుంది ఇక ప్రత్యేకంగా బుధాదిత్య యోగం వల్ల ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలో మనం తెలుసుకుందాం రెండు వేల ఇరవై ఐదు నూతన ఆంగ్ల సంవత్సరం జనవరి మాసం నందు బుధాదిత్య యోగం రానుంది ఈ బుధాదిత్య యోగము అంటే బుధుడు సూర్యుడు కలిసి ఉండడం వల్ల మన ద్వాదశ రాసులకి ఈ యొక్క రాశి వారికి కాకుండా పన్నెండు రాసుల వారికి కూడా చాలా చాలా అనుకూలంగా ఉండబోతుందని మనం చెప్పవచ్చు అయితే సాధారణంగా తెలిసినంత వరకు ప్రతి ఒక్క జ్యోతిష్యుడు చెప్పేది ఏమిటంటే ఒక నాలుగు రాసుల వారికి బాగుంది సింహరాశికి అలాగే కన్యా రాశికి తులారాశి వారికి వృశ్చిక రాశి వారికి బాగుంది ఈ తరతర ఇంకెవరికి కూడా అంత యోగదాయకం కాదు అంటూ ఉన్నారు కానీ అలా కాదు యోగం ఉన్న సమయంలో మనం దానికి తగ్గటువంటి క్రతువులు చిన్న చిన్న మార్పులు చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవడం వల్ల అత్యుత్తమమైనటువంటి ఫలితాలు మీరు పొందవచ్చు అయితే ఏమేం చెయ్యాలి ఎలాంటి ప్రతిఫలాలు పొందవచ్చు అంటే విద్యార్థులు గాని గృహిణులు గాని వ్యాపారస్తులు గాని ఉద్యోగస్తులు గాని ఏదైనా సరే కార్మిక రంగంలో ఉన్నటువంటి వారు గాని లేదా ఎవరైనా సరే సినీ రాజకీయ రంగాల్లో ఉన్నవారు కానీ విదేశాలకు ప్రయాణం అవ్వాలనుకుంటున్న వాళ్ళు విదేశీలో విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకుంటున్న వాళ్ళు విదేశాల్లో చదువుకోవాలనుకునేటువంటి వాళ్ళు కోర్టు కేసులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ బుధాదిత్య యోగాన్ని సఫలీకృతం చేసుకోవచ్చు ఎలా చేసుకోవాలండి అంటే చాలా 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 ఉత్తమమైనటువంటి మార్గం ఏమిటి అంటే ఆరాధన పూర్వకంగా చేసేటువంటి మార్గము దీంట్లో విద్యార్థులందరూ కూడా చేయవలసింది ఏమిటి అంటే దత్తాత్రేయ స్వామి వారి యొక్క మంత్రాన్ని పఠనం చేయండి అంటే దత్తాత్రేయ స్వామి వారి మంత్రం ఏమిటంటే దిగంబరాయ పాంచజన్యాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయ ఏ మంత్రం అండి అంటే దిగంబరాయ విద్మహే పాంచజన్యాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయా అనేటువంటి మంత్రాన్ని విద్యార్థులందరూ కూడా పఠనం చేయండి ఇక ఆడవారికి ప్రత్యేకంగా చెప్పేటువంటి ఒక మంత్రం ఏమిటి అంటే ఒకే ఒక్క మంత్రం అయితే బీజాక్షరాలు చదవకూడదు చాలా వరకు ఏంటంటే అందరూ బీజాక్షరాలు చదువుతారు బీజాక్షరాలు అందరూ చదవకూడదు అంటారు ఒకే ఒక్క బీజాక్షరాన్ని పఠనం చేయడం దోషం కాదు మల్టిపుల్గా చదువుతారు కొంతమంది ఉదాహరణకు క్లాం ఓం క్రామ్ క్రీం క్రౌం సహ క్లీం హ్రీం శ్రీం ఇలా మూడు నాలుగు పదాలు మూడు నాలుగు అక్షరాలు బీజాక్షరాలు కలిపి చదవడం అనేటువంటి కొంతమందే చేయాలి కొన్ని నియమనిష్టలు ఉన్నాయి ఆడవాళ్ళు మహిష్ సమయంలో కాకుండా ఇతరత్ర ఎప్పుడైనా సరే ఈ మంత్రం కేవలం ఒకే ఒక్క అక్షరం ఓం కార్యే నమ ఓం క్లీం ై నమః అన్న మంత్రాన్ని వీలైనన్ని సార్లు పట్టణం చేయండి మీరు వంట చదువు వంట చేస్తూ చేసుకోవచ్చు మీరు సాధారణంగా ప్రశాంతంగా సాయంత్రం పూట అలా ఒక కొంచెం చాయ్ తాగి టాబ్ వెళ్ళి కూర్చున్నారు ప్రశాంతంగా వాతావరణం ఉందంటే ఒక చాప వేసుకొని కూర్చొని ఓం క్లీం కార్ ఎయి నమ అన్న మంత్రాన్ని చదవండి ఆడవాళ్ళు అందరూ చదవచ్చు కేవలం బహిష్ఠ సమయంలో మాత్రమే చదవకూడదు ఉద్యోగస్తులు వ్యాపారస్తులు ఏ రంగంలో ఉన్న ఆడవారైనా సరే ఈ మంత్రాన్ని చదవండి చాలా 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 ఉత్తమమైనటువంటి ప్రతిఫలం దక్కుతుంది అలా ఎలా అంటే ఆడవాళ్ళు బీజాక్షరాన్ని అంటే పేర్లు పెట్టుకోవచ్చు మనం పేర్లు పెట్టుకోవడానికి లేని దోషము మంత్రం చదవడానికి ఇక్కడదండి కాబట్టి ఎటువంటి తప్పు లేదు అసలు మీరు పూజ చేసేదేమో శ్రీమూర్తి దేవతలనా కానీ మంత్రం మాత్రం ఆడవాళ్ళు చదవకూడదు ఎక్కడ న్యాయం ఎక్కడా లేదు ఆడవాళ్ళు బ్రహ్మాండంగా చదవచ్చు ఇక ఉద్యోగస్తులు ఎవరైనా ఉంటే గనక నేను సాధారణంగా ఏదో నోటికి వచ్చిందలా చెబుతున్నాడు అన్నట్టు కాకుండా ఇప్పుడు గ్రహస్థితి ఎలా ఉంది ఏ ఇప్పుడు ఎలా అంటే నా దగ్గరికి వచ్చి జాతకాలు చూపించుకునే వాళ్ళందరికీ కూడా వాళ్ళ జాతక ఇప్పుడు నడిచే దశాకాలం ఏంటి ఆ పలానా రాసి వారికి యుక్త వయసులో ఉన్నవాడికి అయితేదేమో ఈ దశ నడుస్తుంది మధ్య వయసు వచ్చేసరికి ఆ ఈ దశ నడుస్తుంది అన్న క్యాలిక్యులేషన్స్ తోని అంటే క్లియర్గా ఒక కేస్ స్టడీ చేసిన తర్వాత నేను మీ ముందుకు వస్తున్నా చాలా మంది అడుగుతూ ఉంటారు ఎలా చెప్తారండి మీరు అలా మాస ఫలితాలు అలా రాశి ఫలాలు ఎలా చెప్తారు అలా చెప్పకూడదు కదా అంటే దానికి ఒక నిర్దిష్టమైనటువంటి కొలమానంతోనే చెబుతున్నాము మళ్ళీ మళ్ళీ చెబుతున్నాం అలా ఉద్యోగస్తులందరూ కూడా చదవవలసినటువంటి మంత్రం ఏమిటి అంటే ఓం గురు అరిష్ట్రాప్తే గురు పూజా చకారయే గురు ధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయే అనే మంత్రాన్ని చదవండి ఇక మనకి గురు స్తోత్రము అని ఉంటుంది ఇది విద్యార్థులు కానీ లేదా ఉద్యోగస్తులు కానీ ఈ యొక్క గురు స్తోత్రాన్ని చదవడం చాలా మంచిది ఆదిశంకరాచార్యులు ఈ యొక్క గురు స్తోత్రాన్ని రచించడం జరిగింది అయితే ఈ గురు స్తోత్రము చదువుతున్నా వింటున్నా చాలా ప్రశాంతత మీకు లభిస్తుంది దానివల్ల మానసికమైనటువంటి ఒత్తిడి అనేటువంటిది లోను కాకుండా ఉంటారు వ్యాపారస్తులు ఎవరైనా సరే ఉన్నత వ్యాపారాభివృద్ధి జరగాలి అంటే ప్రతి ప్రారంభించిన ప్రతి రోజు అది ఏ వ్యాపారమైనా చిన్న పచారి కొట్టు దగ్గర నుంచి పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అయినా సరే ఎన్నో రకాలైనటువంటి శౌచములతో మన దగ్గరికి జనాలు వస్తూ ఉంటారు కాబట్టి వ్యాపారస్తులందరూ కూడా ప్రప్రథమంగా చేయవలసింది ఏంటి శౌచ అశౌచములు అంటనటువంటి దేవీ దేవతలు ఎవరైనా ఉన్నారో అనంటే కాలభైరవుడు స్వామి మాత్రమే కాబట్టి కాలభైరవుడు అలాగే ఆంజనేయ స్వామి వారికి సంబంధించి అష్టకాన్ని చదవండి హనుమాన్ చాలీసా చదవండి ఈ మాసంలో విశేషమైనటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు ఇంకా కొంతమంది ఆంజనేయ స్వామి దండగం చేస్తామండి లేదు మేము ఒకవేళ ఇంకా రాముల వారికి సంబంధించినటువంటి మంత్రాలు చదువుతాయి ఏమైనా చదువుకోండి శ్రీరామ రామ రమే రామే మనోరమే రహస్రనామ తత్తులం తత్తుల్యం రామనామవరానని సాయంత్రం పూట మీ వ్యాపారం జరిగే చోట చదివితే ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర కుతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతి తమతరాక్షకం ఎక్కడెక్కడ రామనామం ఉంటే అక్కడ ఆంజనేయ స్వామి వారు కూర్చొని మీ వ్యాపారం ఉన్నటువంటి ఈ యొక్క గ్రహస్థితులకు సంబంధించినటువంటి దోషములు గాని ఏవైనా దృష్టి దోషములు ఉంటే పోగొడతారు ఇక ప్రత్యేకంగా రాజకీయ సినీ రంగాల వారు బాగా ఆలోచించండి సినీ రంగాల వారు కానీ మీడియా వాళ్ళు కానీ రాజకీయ సినీ రంగాల వారు కానీ ఎన్నో చోట్లకు వెళ్ళాలి ఒక చోట షూటింగ్ ఉందంటే వెళ్ళాలి వారికి కానటువంటి పనికి సంబంధించి వారికి కానటువంటి క్యారెక్టర్ని వేసుకోవాలి రాజకీయాల్లో ఉన్నవారు కూడా అంతే కదూ వారికి రిలేషన్ ఉందా లేదా అని తేడా లేకుండా ప్రజలందరి దగ్గరికి కూడా వెళ్ళి వారి యొక్క బాగోగులు కనుక్కోవాలి పూర్వం రాజులు కూడా ఈ రకమైనటువంటివే చేసేవాళ్ళు ఏమిటంటే దుర్గా కవచము ఉంటుందండి ఈ దుర్గా కవచాన్ని రోజు మీరు మంత్రంగా పెట్టుకొని వినడము అలాగే చదవడం చేయండి ఈ దుర్గా కవచం ఎలా ఉంటుంది ఎలా ప్రారంభమవుతుంది అంటే శృణోదేవి ప్రవక్షామి కవచం సర్వసిద్ధిదం పటిత్వా పాఠయిత్వాచ నరముశ్చేత సంకటాత్ ప్రారంభమయ్యే శ్లోకంతో ఉంటుంది ఈ కవచాన్ని చదివి రోజు కూడా మీరు బయటికి వెళ్ళేప్పుడు ఒక రుద్రాక్షకు సంబంధించినటువంటి ఇలా ఏదైనా బ్యాండ్ కానీ లేకుంటే ఏదో ఒక కంకరం ఒక దారంతో ఉన్న కంకరాన్ని కట్టుకోండి బయటకు వెళ్ళేటప్పుడు ఈ కవచం చదువుకొని దాన్ని కట్టుకొని తర్వాత మళ్ళీ అలాగే వచ్చేసి అది అక్కడ పెట్టండి ఇది సినీ రాజకీయ రంగాల వారే కాకుండా ఏదైనా ఉద్యోగస్తులు ఏదైనా బయట విదేశాలకు వెళ్ళేటువంటి వెళ్ళాలనుకునేటువంటి ఉద్యోగస్తులు లేదా ఏదైనా కోర్టుకు సంబంధించిన పనులు ఉన్నటువంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళేటువంటి విద్యార్థులు ఎవరైనా సరే ఈ యొక్క మంత్రాన్ని చదివి ఆ కవచాన్ని చేతికి కట్టుకొని వెళ్ళండి మంచి మంచి శుభ ఫలితాలు పొందవచ్చు ఇక ఇవన్నీ కూడా ద్వాదశ అసలు వారందరూ కూడా పాటించవచ్చు జాతకం గురించి మాకు ఫోన్ చేసే వాళ్ళు ఉచితంగా చెప్పమని కానీ లేకుంటే వారు ఇచ్చేటువంటి డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా చెప్పమంటున్నారు డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా ఒక కొలమానం అనేది లేకుండా చెప్పడం కష్టం కాబట్టి దయచేసి అందరికీ కూడా విజ్ఞప్తి మీరు పుట్టినటువంటి తేదీ సమయము పుట్టినటువంటి ప్రదేశము జాతకం గురించి అడిగేటువంటి వాళ్ళు మీ యొక్క పుట్టినటువంటి తేదీ పుట్టినటువంటి సమయము పుట్టినటువంటి ప్రదేశాన్ని పంపించండి ఇది రాయడానికి గాను మాకు పట్టే సమయం మూడు గంటలు పడుతుంది కాబట్టి పదిహేను వందల ఇరవై ఒక్క రూపాయి తీసుకోవడం జరుగుతుంది దాని ప్రకారంగా మళ్ళీ మీతో నేను గంటపాటు మాట్లాడడం కూడా జరుగుతుంది అందరూ కూడా అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు స్వస్తి